విశాఖపట్నం రైల్వే కేంద్రం జోన్గా కేటాయించాలంటూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్కి ఘాటైన లేఖ రాశారు. వాల్తేరు, విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్లు కలిపి విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్లు కేటాయించాలని అందులో కోరారు. రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ఏపీకి ప్రత్యేక హోదాతో పాటు విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అయితే గత నాలుగున్నర ఏళ్లుగా రైల్వే జోన్ ఏర్పాటు కాలేదు. వాల్తేరు డివిజన్ ప్రస్తుతం ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలో ఉంది. వాల్తేరు డివిజన్ వదులుకోవడానికి వైఎస్ఆర్ సిద్ధంగా లేదు. ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నటువంటి వాల్తేరు డివిజన్ మీద ఈస్ట్ కోస్ట్ రైల్వే పట్టుబట్టడంతో విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు ఆలస్యమవుతోంది. మార్చి ఒకటో తేదీన ప్రధాని మోడీ విశాఖలో పర్యటిస్తున్నారు. నగరంలో జరిగే ఓ సభలో పాల్గొంటారు. ఆ రోజు విశాఖ రైల్వే జోన్ ప్రకటిస్తారంటూ ప్రచారం జరుగుతోంది. మొన్నటిదాకా ఈ విషయంలో కేంద్రం వెటకారం చేస్తూ వచ్చింది. రైల్వే జోన్ పై ప్రశ్నించమన్నటువంటి చట్టంలో ఉంది, మేము పరిశీలిస్తూనే ఉన్నామంటూ వెటకారంగా సమాధానం చెప్పారు. అయితే నోటిఫికేషన్ వచ్చే వారం రోజుల ముందు మోడీ వైజాగ్ వచ్చి కొత్త డ్రామా ఆడబోతున్నారనే సంకేతాలు వస్తున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వారం రోజుల ముందు మోడీ రైల్వే జోన్ ప్రకటించబోతున్నారని లీకులు ఇస్తున్నారు. అంటే కనీసం ఉత్తర్వులు ఇచ్చేటువంటి టైం కూడా ప్రభుత్వానికి ఉండదు. అయినా ప్రజలను మభ్యపెట్టడానికి డ్రామా ఆడుతున్నారు. ఇన్నాళ్ళు ఒక చిన్న నిర్ణయంతో ఏర్పాటయ్యేటువంటి రైల్వే జోన్ విషయంలో ఏపీ మీద కక్షతో అది దూరం పెట్టారు. అయితే వైజాగ్ ఎంపీ కనిపైన సీట్ వేసినటువంటి ఆయన ఇక ప్రజలను బక్రాలు చేయడానికి వ్యూహం పన్నారు. వాల్తేరు డివిజన్ తీసేసి మిగిలిన విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్లు కలిపి విజయవాడ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తున్న ప్రచారం కూడా ఉంది. అయితే విశాఖ రైల్వే జోన్ అనేది ఉత్తరాంధ్ర వాసుల కల. ఏపీకి రైల్వే జోన్ అంటే అది విశాఖ కేంద్రంగానే ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మోడీ ఎలాంటి కొత్త డ్రామా ఆడతారని చంద్రబాబు నాయుడు ఇప్పటి నుంచి సిద్ధమయ్యి ఎత్తుకి పై ఎత్తులు వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.